Welcome to MG9 News. Kurnool జిల్లా గోనెగండ్ల మండలంలోని గీతా పరివార్ మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భగవద్గీత అభ్యాస వర్గ పూర్తి చేసిన విద్యార్థులకు ప్రశంస పత్రాలు వితరణ కార్యక్రమం గోనెగండ్ల మండలంలోని శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో నిర్వహించడం జరిగింది. గత 6 నెలల నుంచి నేర్పించడం జరిగింది. ఇప్పటి వరకు 20 మంది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ భగవద్గీత కార్యక్రమం నిర్వహించి మాధవి లత ప్రశంస పత్రాలు అందించిన వారు K Venkatareddy, sub collector C Mahesh, వ్యాపారవేత్త జయ సురేష్, కె హేమలత, పరివార్ గీతా ప్రచార సేవకు మరియు విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తిలో బాల సంస్కార కేంద్రం నిర్వహిస్తున్నారు. కోడుమూరు విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ ఉపాధ్యక్షుడు కె సత్యనారాయణ శెట్టి, సహాయ కార్యదర్శి కాకి రమేష్ పాల్గొనడం జరిగింది. వెంకటరెడ్డి వివేకానందుల గురించి మాట్లాడుతూ 1893లో చికాగోలో జరిగిన ప్రపంచ మత పార్లమెంటులో ఆయన ప్రసంగం భారతదేశ కీర్తిని దిశ దిశలో చాటిందన్నారు. వివేకానందుడు యువకులు చేయాల్సింది ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, కానీ సాధన సంపత్తి మాత్రం లోపించింది. మనకు బుద్ధిశక్తి ఉన్నాయి, కానీ కార్యరూపం అమలు చేయడం లేదు. హేమలత మాట్లాడుతూ భగవద్గీత ఏ మత అనుకో చెందింది కాదు, మనిషి జీవన విధానంలో ఎలా బతకాలో, ఎలా నడుచుకోవాలో నేర్పింది. ఈ గ్రంథం ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలో తెలియజేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో చివరిగా కోలాటం యోగా నిర్వహించడం జరిగింది. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కె జయన్న, తండ్రి పేరు.
అప్పట్లో చాలా ఉధృతంగా ప్రచారం చేసి యువతను మేల్కొల్పి మీరు స్వతంత్రోద్యమంలో పాల్గొని ఈ బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవచ్చు, వీళ్ళని తరిమివేయచ్చు అని. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల కంటే మనం అందరం ఉమ్మడిగా పోరాటం చేస్తే మనము సాధించవచ్చు అనేటటువంటి ఆలోచనలకి బీజం వేశారు. ఈ ఆలోచనలకి బీజం వేశారు. సో అటువంటి భగవద్గీతని మనము ఈ రోజు విధంగా చదువుకోవచ్చు రావడం చాలా సంతోషించదగిన విషయం. ముఖ్యంగా పిల్లలు ఈ వయసులోనే భగవద్గీత, రామాయణము, మహాభారతము ఇటువంటివి చదవడం వల్ల మంచి పౌరులు, కూర్చోమ్మా, ఎందుకు నిలబడ్డారు?
కొంతమంది మారిపోతున్నారు. ఒకరినొకరు ద్వేషించుకోకూడదు, ఒకరినొకరు ప్రేమించుకోవాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టినాం. కానీ అదే మార్పు ప్రజల్లో వస్తుంది. మెల్లమెల్లగా ఈ విధంగా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. మా భగవద్గీత ఆన్లైన్, వీళ్ళంతా ఆన్లైన్ వాళ్ళే. నేను చెప్పే స్పీచ్లకి, మాటలకి, కథలకి చాలా బాగా మారిపోయినారు. అందరి ఇళ్ళలో సమస్యలు ఉన్నా ఎట్లా ఎదుర్కోవాలన్న ధైర్యం వాళ్ళకు వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. కానీ ఈ విధంగా నాకు ఇట్లాంటి అవకాశాలు, ఇంత గ్రాండ్గా ప్రోగ్రామ్ జరుగుతుందని నేను అనుకోలేదు. కానీ మనసులో కృష్ణ భగవానుడు ఎట్లనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలంటే అనుకోకుండానే మనకి జాయింట్ కలెక్టర్ గారు రావడము, ఈ గ్రామ సభలో పెద్దలందరూ రావడము, పిల్లలందరూ నాకు చాలా హ్యాపీగా ఉందండి. ధన్యవాదాలు.